నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడ చెప్పబోయే పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఇంకా పాటించవలసిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో అయితే చెప్తానండి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఎవరి జాతకంలో అయితే శుక్రబలం తక్కువగా ఉంటుందో వాళ్ళకి అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అవి ఏ సమస్యలు అనేది కూడా చెప్తాను. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఈ పరిహారం దేనికోసం చేసుకునేది అనేది. ఎవరికైతే శుక్రబలం తక్కువగా ఉందో వాళ్ళు చేసుకునే పరిహారం అనమాట ఇది. శుక్రబలం తక్కువగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి అన్ని సమస్యలు వస్తాయి. అలానే జీవితం అంతంత మాత్రంగానే ఉంటుంది. అలానే జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. శుక్రగ్రహం బలంగా ఉన్నప్పుడు జీవితం చాలా విలాసవంతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ మగవారికనే కాదండి, స్త్రీలకు కూడా అలానే ఉంటుంది. ఆడవారికైనా మగవారికైనా సరే శుక్రబలం అనేది ఉండాలి. శుక్రగ్రహం బలంగా ఉన్నప్పుడు, శుక్రగ్రహం బలం తక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది కాస్త తెలుసుకుందాం. ఇక్కడ ఇక్కడ చెప్పే చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారాలను ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు కోరుకున్న దాన్ని పొందడానికి అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఇల్లు కావచ్చు, ఆస్తులు కావచ్చు, నగలు కావచ్చు. అంటే శుక్రగ్రహ బలం అంటేనే మీ అందరికీ తెలిసింది విలాసవంతమైన జీవితం కదండి. అలాంటి విలాసవంతమైన జీవితం మనం గడపాలంటే మనకు డబ్బు అనేది అవసరం ఉంటుంది, నగలు అవసరం ఉంటాయి, అన్నీ అవసరం ఉంటాయి. అలాంటి వాటిని పొందడానికి శుక్రగ్రహ బలం అనేది మనకు ఉండాలి. వాటన్నింటిని పొందే మార్గం చూపిస్తుంది ఇక్కడ చెప్పే పరిహారాలు. శుక్రగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు అనుకున్న పనులు ఏమీ కావండి. అంటే మీ యొక్క ఆలోచనకి మీరు చేసే పనికి ఎలాంటి పొంతన అనేది ఉండదు. శుక్రుడు జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే అది మీరు తెలుసుకోవాలండి. ఎలా ఉంటుందంటే శరీరం పైన చర్మ సంబంధమైన వ్యాధులు వస్తున్నాయంటే మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. కొంతమందికి పెళ్ళిళ్ళు కావు శుక్రబలం తక్కువగా ఉన్నప్పుడు. కొంతమందికి పెళ్ళైనా కానీ వాళ్ళ వైవాహిక జీవితం అనేది సరిగ్గా ఉండదు, సుఖంగా ఉండదు. ఇంకా ధన నష్టం అనేది చాలా అధికంగా ఉంటుంది, ధన రాబడి కూడా ఉండదు. అలానే మీకున్న స్థిరాస్తులు మీరు అమ్ముకుంటూ ఉంటారు. అలానే ఇతరులతో మీరు గొడవలు పడుతూ ఉంటారు. ఇంకా శరీరానికి సంబంధించి అంటే కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ చెప్పే సమస్యలన్నీ కూడా శుక్రబలం తక్కువగా ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినవన్నీ మీలో ఉన్నాయేమో ఒక్కసారి మీరు పరీక్షించుకోండి. ఎవరైతే ఈ సమస్యలతో ఉన్నారో శుక్ర భగవానుడు బలహీనంగా ఉన్నప్పుడు ఆ బలహీనతను మనం తగ్గించుకొని అధికంగా పెంపొందించడానికి చేసుకుని కొన్ని పరిహారాలు చెప్తానండి. ఖర్చుతో కూడినవి కాదండి, చాలా సింపుల్గా ఉంటాయి. పూర్తి నమ్మకం పెట్టి చేస్తేనే ఫలితం వస్తుందండి. పాజిటివ్ మైండ్తో స్టార్ట్ చేయండి.
అయితే ముందు వీడియోలో నేను ఒక పరిహారం చెప్పానండి, దాని మీద ఒక కామెంట్ అయితే చూశాను. ఇక్కడ నేను పిక్ పెడతానండి, మీరు చూడొచ్చు ఆ కామెంట్ ఏంటనేది. ఏదోలో చేద్దాం అనుకుంటున్నామండి, ట్రై చేద్దాం అనుకుంటున్నాం అని ఈ విధంగా అన్నారు. మీ మనసులో అలాంటి ఆలోచనలు పెట్టుకుని మీరు చేస్తే మాత్రం ఎలాంటి ఫలితాలు రావండి. అలా చేస్తారు, మళ్ళీ నన్ను అడుగుతారు ఫలితాలు రాలేదని. కాబట్టి అర్థం చేసుకుని మీరు ఈ పరిహారం చేస్తే కాన్ఫిడెంట్తో, ఫుల్ పాజిటివ్ మైండ్తో నాకు వస్తుంది అని మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. అలానే మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, పూర్తి విషయాలు తెలుస్తాయి. లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే మన వీడియో కాస్త ముందుకు వెళ్ళాలంటే లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మన సనాతన ధర్మంలో ఉన్న ఎన్నో ఉపయోగపడే పరిహారపు వీడియోస్ని మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, ఇంకా మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మీకు వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మిగతా విషయాలకు వెళదాం మనం. ఇప్పుడు మొదటిగా ఒక పరిహారం చూద్దామండి. మొదటి పరిహారం చూద్దాం. ఏదైనా ఒక శుక్రవారం రోజున తెల్లటి పదార్థాలను అంటే పాలు, బియ్యము, పంచదార ఇలాంటి వాటిని ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలాంటి వాటిని దానంగా ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలంటే ఒక బ్రాహ్మణుడికి ఒక శుక్రవారం రోజున దేవాలయంలో ఒక పేద బ్రాహ్మణుడికి మీరు ఇచ్చుకోవచ్చు. లేదంటే పేదవారికైనా సరే మీరు దానంగా ఇవ్వచ్చు. అది కూడా ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పి వారికి చెప్పుకొని ఇవ్వాలన్నమాట. మీలో కొందరు అనొచ్చు, శుక్రవారం రోజున ఇలాంటి పదార్థాలు ఇవ్వకూడదు కదండి అని మీకు ఆల్రెడీ డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు, అడుగుతారండి. అందుకే చెప్తున్నాను, మీకు దోషం ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇప్పుడు ఏవైతే సమస్యలు చెప్పాను కదండి, అలాంటి పరిస్థితులు మీకు ఎదురవుతుంటే అప్పుడు మీరు ఈ విధంగా దానంగా ఇవ్వండి. శుక్రవారం రోజున ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఇలాంటివి మాత్రం పెట్టుకోకండి. అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు దోషం ఉందని మీరు అర్థం చేసుకోవడమా, లేదంటే మీరు చూపించుకున్నా కానీ మీకు జాతకరీత్యా దోషం ఉందని మీకు తెలిసింది, అప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు ఒక ఐదు శుక్రవారాలు చేయండి మీ ఓపికను బట్టి. అంటే మీరు ఒక పాల ప్యాకెట్ ఇవ్వచ్చు, లేదంటే పంచదార ఇవ్వచ్చు, లేదంటే బియ్యం, వీటిలో ఎంతో కొంత ఒక హాఫ్ కేజీ కానీ కేజీ అయినా సరే ఏదో ఒక పదార్థం, అంటే తెల్లటి పదార్థం కదండి, బియ్యం కానీ పాలు కానీ ఇవి కాబట్టి వీటిలో ఏదో ఒక దాన్ని మీరు ఇవ్వచ్చండి. ఒక ఐదు శుక్రవారాలు చేయండి ఈ విధంగా. అలానే మరొక పరిహారం కూడా చెప్తానండి. ఇది కూడా చాలా చిన్న పరిహారం అండి. మీరు స్నానం చేసేటప్పుడు పెద్ద యాలక ఇలాంటిదండి, నలుపు రంగులో ఉంటుంది కదండి యాలక, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ నలుపు రంగు యాలకతో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా ఇంతకుముందు నేను ఒక వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను మీకు. అంటే చూసిన వారికి తెలిసే ఉంటుంది, చూడని వారు ఒకసారి ఆ వీడియోని మీరు చూడొచ్చు. మామూలుగా గ్రీన్ కలర్ యాలక ఉంటుంది కదండి, అది కాదు, ఈ కలర్ యాలక తీసుకోవాలి. ఇది మనకి పచారీ కొట్లు కూడా అమ్ముతారండి, తీసుకోండి. ఒక నాలుగైదు తీసుకొని చక్కగా పౌడర్ చేసి ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు ప్రతిరోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా కలుపుకొని మీరు స్నానం చేస్తూ ఉండండి. మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు బలపడతాడు. ఖచ్చితంగా మీకున్న శుక్రుడి యొక్క బలహీనత ఏదైతే ఉందో అది తగ్గిపోయి శుక్రబలం పెరుగుతుంది.
అలానే మరొకటి చెప్తానండి, మీ పర్సులో కానీ లేదంటే మీ జేబులో కానీ ఈ పెద్ద యాలక ఇప్పుడు చూపించాను కదండి, దీన్ని పెట్టుకోండి. శుక్రవారం రోజున పెట్టుకోండి, జేబులో కానీ పర్సులో కానీ. ఇలా పెట్టుకున్న పెద్ద యాలకును మీరు ఒక సంవత్సరం పాటు అలానే ఉంచుకోండి పర్సులో. ఏదైతే మీరు ఇంతకాలం కొన్ని కోరికలతో కొన్ని పనులు కావాలని అనుకొని ఉంటారు కదండి, అవన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. అలానే మీరు ప్రతి శుక్రవారం మీరు ఓం శుక్రాయ నమః అని ఈ మంత్రాన్ని అయితే ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి శుక్రవారం జపిస్తూ ఉండండి. అంటే మీరు పూజ చేసుకుంటారు కదండి, ఆ టైంలో చక్కగా కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతి శుక్రవారం జపించండి. అలానే శుక్రవారం రోజున ఇలాంటి మనకి మామూలుగా బెల్లం దొరుకుతుంది కదండి, ఈ బెల్లాన్ని సుమంగుళులకు దానంగా ఇవ్వండి. అలానే చిన్న పిల్లలకు అంటే మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి తీపి పదార్థాలుగా చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ తీపి పదార్థాలు ఉంటాయి కదండి, వాటిని పంచిపెట్టండి. మీకు తోచినన్ని పెట్టండి. ఒక చాక్లెట్ కానీ లేదంటే ఏదో ఒకటి అండి ఇవ్వండి. ఇలా పంచిపెట్టడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా శుక్రుడు యోగిస్తాడు మీకు. ఇవ్వడం వల్ల అవతల వారికి ఎలాంటి సమస్య ఉండదండి. ఇవ్వడం వల్ల మీకు శుక్రుడు అనుకూలంగా మారుతాడు అంతే. ఇక పురుషులు కానీ స్త్రీలు కానీ మీ యొక్క గోర్లు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోండి, అశుభ్రంగా ఉండకుండా చూసుకోండి. కొంతమందికి బాగా నల్లగా పొడవుగా పెంచుకుని మురికి మురికిగా ఉంటాయి కదండి గోళ్ళు, అలా పెట్టుకోకండి. మీరు శుభ్రంగా నీట్గా ఉంచుకోండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ స్వచ్ఛంగా ఉండాలి. ఎవరికైతే గోళ్ళు శుభ్రంగా ఉండవో వారికి శుక్రుడు బలహీనంగా ఉంటాడు. శుక్రుడు సరైన విధంగా యోగించకపోయినా ఇలాంటి చిన్న చిన్న వాటి ద్వారా శుక్రుడు బలంగా మారుతాడు. గోళ్ళు శుభ్రంగా ఉన్నా మనకి ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదండి. ఇక ఈ విధంగా ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ దానాలు చేసేటప్పుడు ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. మిగతా ఎలాంటి ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తూ ఉంటే జాతకంలో ఉన్న శుక్రబలం అనేది మనకు పెరుగుతుంది. చాలామంది అంటూ ఉంటారు కదండి, కారు కావాలి, ఇల్లు కావాలి, dhanam కావాలి అంటే dhanam లేనిది ఏది కూడా అవ్వదు కదండి. లగ్జరీగా బాగా బతకాలి అని కోరుకునేవారు ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను శుక్రగ్రహానికి సంబంధించిన దీపారాధన ఎలా చేసుకోవాలనేది కూడా చెప్పానండి. అంటే కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి, చూడని వారు ఒకసారి టైం కుదిరినప్పుడు వెళ్ళి చూడండి. ఎవరికైతే ఇలాంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళు మాత్రమే చేయండి. జాతకం చూయించుకున్నాం, పండితులు చెప్పారు శుక్రబలం తక్కువగా ఉందని అన్నారండి, అప్పుడు మీరు చేసుకోండి. మానసికంగాను శారీరకంగాను ఇలాంటి ఇబ్బందులు ఉన్న వారు మాత్రమే ఈ పద్ధతులను పాటించండి. ఇప్పుడు ఏవైతే చెప్పానో శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రమే చేసుకోండి. నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితాలను అయితే పొందుతారు. తప్పకుండా మీ అందరూ కూడా చేసుకుని మంచి లాభాలను పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.